అండర్ గ్రౌండ్లో పిచ్చుక. ఎండలు మండిపోతుండటంతో పిచ్చుకకు నీళ్ల దాహం ఎక్కువైంది. తన పిల్లల వంక చూసేసరికి పిల్లలు అక్కడ లేరు. తన పిల్లలు కనిపించకపోవడంతో పిచ్చుక భయపడిపోయింది. కొన్ని రోజుల నుంచి ఆ ఊర్లో పిల్లల్ని గ్రద్ద ఎత్తుకుపోతోంది. తన పిల్లల్ని కూడా గ్రద్ద ఎత్తుకెళ్ళిపోయి ఉంటుందేమోనని పిచ్చుక భయపడుతూ కన్నీళ్లు పెడుతోంది. ఇంతలో పిచ్చుక భర్త కాకి వచ్చింది. ఏంటే అలా భయపడుతున్నావేంటి? ఏమైంది నీకు? ఇంతకీ పిల్లలెక్కడా? ఏమండి, అది అది అలా నసుకుదావేంటే? ఏమైంది నీకు? పిల్లలు కనిపించడం లేదు, ఏమైందే? ఇందాకటి నుంచి చూస్తున్నానండి, పిల్లలు కనిపించడం లేదు. ఆ గ్రద్ద ఏమైనా ఎత్తుకెళ్ళిందేమోనని భయంగా ఉందండి. నాకు అప్పటి నుంచి ఏడుపు ఆగటం లేదు. ఇప్పుడేడ్చి ఏం లాభమే, పద వెళ్ళి చూద్దాం. నాకు తెలుసు వాళ్ళు ఎక్కడికి వెళ్ళుండరు, ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మరీ దూరంగా వెళ్ళుండరు. కాస్త వెళ్ళి అటు ఇటు వెతుకుదాం. నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అలా కాకి పిచ్చుకలు తమ పిల్లల్ని వెతకడానికి బయలుదేరతారు. ఊరంతా వెతుకుతారు. ఎక్కడ వెతికినా పిచ్చుక పిల్లలు కనిపించవు. ఇక పిచ్చుక ఏడవటం మొదలు పెడుతుంది. ఇక ఏడ్చింది చాలు, ఆపు. నీ మతి మరుపు వల్ల నాకు కూడా ఏడుపు తప్పడం లేదు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా. నేను అలా వెళ్ళి వచ్చానో లేదో నువ్విలా చేశావు. అయ్యో, ఇదంతా నా కర్మండి, నా కర్మ. నేను పొద్దునుంచి పిల్లల్ని జాగ్రత్తగానే చూస్తున్నాను. కాస్త ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని అలా కాసేపు పక్కకొచ్చానంటే ఈలోపే. పిచ్చుక అలా చెబుతూ చెబుతూ ఒక్కసారిగా ఆగిపోయింది. ఏదో గుర్తుకొచ్చినట్లుగా ఆలోచనలో పడింది. ఏమైందే ఈలోపు? ఈలోపు ఏం జరిగిందే? ఆ మాటతో ఆగిపోయావేంటే? ఏం జరిగింది? ఏమండి, పిల్లల్ని మన ఇంట్లోనే పడుకోబెట్టాను. నాకిప్పుడే గుర్తుకొచ్చింది, వాళ్ళు ఇంకో గదిలో పడుకొనున్నారండి అంటూ పిచ్చుక పరుగు పరుగున తన ఇంట్లోకి వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకో గదిలోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ పిచ్చుక పిల్లలు నిద్రపోతూ ఉంటాయి. వాటిని చూసి పిచ్చుక ఊపిరి పీల్చుకుంటుంది. కాకి మాత్రం కోపంతో ఊగిపోతుంది. ఛీఛీ, ఏం బతుకే నీది, నీ మతిమరుపు మండ, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు కదే. అమ్మయ్యా, పిల్లలు బావున్నారు, మనకదే చాలు, ఇక ప్రశాంతంగా ఉండొచ్చు. అయినా నీకొక మాట చెప్పాలే. ఏంటండి? ఈ ఇంట్లో మనకు అంతగా కలిసి రాలేదే. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, ఉక్కపోతలతో తట్టుకోలేకపోతున్నాను, కాస్త కష్టంగా ఉంది. మనం వేరే ఇంటికి వెళ్తే కాస్త కుదురుగా ఉండొచ్చు. ఈసారి మనం మంచి చల్లని ప్రదేశంలో ఇంటిని చూసుకుందాం, ఏమంటావే? అవునండి, నాకు అదే అనిపించింది. కానీ మీతో ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మొత్తానికి మీరే చెప్పారు. ఈ ఊర్లో కాకుండా మనం వేరే ఊర్లో ఉందామండి. ఇక్కడందరూ గ్రద్ద గురించి భయపడుతున్నారు. నేను విన్నానే, ఆ మాయదారి గ్రద్ద ఊర్లో అందరి పిల్లల్ని ఎత్తుకెళ్ళి తినేస్తుందట కదా. దానిని చంపేద్దామని చాలామంది ప్రయత్నించాం, కానీ కుదరలేదు. దాన్ని ఎలాగైనా నా చేత్తో చంపేయాలే.
ఈ మాట ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారండి. నేను వింటూనే ఉన్నాను, మీరు చెబుతూనే ఉన్నారు. సరేలే, వెళ్ళి తినడానికి ఏమైనా వడ్డించు. అయ్యో, నా మతిమరుపు మండ. ఇందాక ఇంట్లో మంచినీళ్ళు అయిపోయాయండి. అలా చెరువుకు వెళ్ళి తీసుకొద్దామని అనుకున్నాను. అప్పుడే పిల్లలు గుర్తొచ్చి. నా ప్రాణం తీసావు. నాకు తెలుసు కదా నీ సంగతి. ఇక చాల్లే, నేనెళ్ళి తీసుకొస్తానుండు అంటూ కాకి మంచినీళ్ళు తీసుకురావడానికి చెరువుగడ్డ వద్దకు వెళ్తుంది. కాకి చెరువు వద్దకు వెళ్ళగానే చల్లని మంచినీరుని చూసి మురిసిపోతూ తాగుతుంది. ఇక ఇంటికి నీళ్లు తీసుకెళ్ళడానికి చూస్తుండగా ఇంతలో ఒక్కసారిగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంటలు చెలరేగుతాయి. అయ్యయ్యో మంటలు! ఈ మాయదారి ఎండ తీవ్రతకు ఎక్కడో అగ్గినిప్పు రాసుకున్నట్లుంది. మొత్తం మొత్తం కాలిపోతోంది. దేవుడా, నా భార్య పిల్లలు ఏం కాకుండా చూడు తండ్రి అంటూ కాకి పరుగు పరుగున తన ఇంటికి వెళ్తుంది. కాకిని చూడగానే పిచ్చుకకు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపిస్తుంది. ఏమండి, మంటలండి, అక్కడంతా అంటుకున్నాయి, పిల్లలు భయపడుతున్నారండి. నువ్వేం కంగారు పడకు, వెంటనే పిల్లల్ని తీసుకుని మనం ఇక్కడి నుంచి బయటపడదాం. అలా కాకి పిచ్చుకలు తమ పిల్లల్ని తీసుకొని ఆ మంటలకు చాలా దూరంగా వచ్చేస్తాయి. కాస్త దూరం వెళ్ళాక వారికి భయం తగ్గుతుంది. ఏమండి, కొంచెం అయ్యుంటే ఈ మంటల వల్ల మనం కాలి బూడిదయ్యేవాళ్లం. ఇక ఆ సంఘటన గురించి మాట్లాడకు. ఎలాగోలా బయటపడ్డాం కదా, ఇప్పుడు మనం ఒక మంచి ఇల్లును చూసుకుందాం. ఏమండి, నేను అన్నీ ఆలోచించాను. మనకు కొంత దూరంలో ఒక ప్రదేశం ఉందండి. అక్కడి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఆ ప్రదేశం వద్దే ఒక సరస్సు కూడా ఉంది. మనం అక్కడికి వెళ్తే మనకు తిండి బాధ కూడా ఉండదు. అవునా? అలాంటి ప్రదేశాన్ని నేనెందుకు చూడలేదు? అది అడవి ప్రాంతంలో ఉందండి. మీరు అటుగా వెళ్ళుంటే మీకు తెలుసుంటుంది. నేనొకసారి కట్టెల కోసం వెళ్ళినప్పుడు అక్కడి ప్రదేశాన్ని చూశాను. చాలా అందంగా ఉంది. అయితే మనం అక్కడే ఉందాం, పద వెళ్దాం. అలా కాకి పిచ్చుకలు కలిసి ఆ కొత్త ప్రదేశానికి వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి అక్కడ వాతావరణం చాలా అందంగా కనిపిస్తుంది. వారికి ఒక అండర్ గ్రౌండ్ ఇల్లు కూడా కనిపిస్తుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ ఇల్లున్న సంగతి నీకెలా తెలుసు? ఇక్కడ ఎవరైనా ఉండేవారా? ఇక్కడ కొన్నాళ్ల క్రితం ఒక సన్యాసి ఉండేవాడండి. ఆయన హిమాలయాలకు వెళ్ళిపోయారు. దీంతో ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు ఖాళీగా ఉంది. మీకు ఈ విషయం చాలాసార్లు చెప్పాలని చూశాను, కానీ నా మతిమరుపు వల్ల మర్చిపోయానండి. సరేలే, ఇప్పటికైనా ఒక మంచి ప్రదేశానికి తీసుకొచ్చావు. ఇకపై ఇదే మన ఇల్లు. ఇదిగో ఇటువైపు వెళ్ళారంటే ఒక మంచి పూల తోట కనిపిస్తుంది. అక్కడే పండ్లు కూడా ఉంటాయి. వాటిని తీసుకురండి, ఈ పూటకు తిందాం. అరే, ఇక్కడ ఏం దొరుకుతాయో నీకు ముందే తెలుసా? అవునండి, ఇక్కడ ఏం దొరుకుతాయి, ఏ ఏ రోజుల్లో ఏమేమి ఉంటాయి అన్నీ తెలుసుకున్నాను. మీరు పనిపై బయటకు వెళ్ళినప్పుడు నేను ఇలా వచ్చేదాన్ని. ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లోకి ఏ మంటలు రాలేవు. అలాగే అందులో ఎండ తీవ్రత కూడా అంతగా ఉండదు. ఇక వానాకాలం వస్తే వర్షాలు కురిసినా మనకి నష్టం ఉండదు. అన్ని కాలాల్లో మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడే ఉండొచ్చండి.
అబ్బబ్బా, నీలాంటి భార్య ఉంటే ఏ భర్తకైనా సంతోషమే. అందుకే పెద్దలన్నారు. ఏమన్నారండి? ఇంటికి దీపం ఇల్లాలు అని. కాకి అలా అనగానే పిచ్చుక సంతోషంతో నవ్వుతుంది. ఇక ఆ రోజు నుంచి పిచ్చుక కుటుంబం ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లోనే ఉండి తమ పిల్లల్ని ఆనందంగా చూసుకుంటాయి. అక్కడ దొరికే వస్తువులతో, పండ్లతో పిచ్చుక కుటుంబం తిండికి ఇబ్బంది లేకుండా హాయిగా జీవిస్తుంది.
తల్లి పిచ్చుక ఏడుస్తున్న తన కూతురు పిచ్చుకతో, ఇంకొకసారి ఆలోచించు తల్లి. ఎంత ఆలోచించినా నా నిర్ణయం మారదు మమ్మీ. విడాకులు తీసుకొని ఏం సాధిస్తావు చెప్పు? మనశ్శాంతి, నా ఆత్మగౌరవం, నా ఉనికిని కాపాడుకుంటాను మమ్మీ అని నువ్వనుకుంటున్నావు తల్లి. విడాకులు తీసుకుంటే ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్లే తల్లి. ఆ విషయం ఇప్పుడు ఎంతలా చెప్పినా మీకు అర్థం కాదు. పైగా మేము కూడా ఏదో మీ స్వేచ్ఛకు అడ్డుపడుతున్నామని అనుకుని మా నుంచి కూడా విడాకులు తీసుకుని హాస్టల్లో ఉంటున్నారు. మీ నుంచి విడాకులు తీసుకోవడం ఏమిటమ్మా? అసలు నువ్వు తెలివుండే మాట్లాడుతున్నావా? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడి వరకు వెళ్ళావు? నేను చేస్తున్న ఆలోచన బాగుంది. నేను మాట్లాడుతున్న ప్రతి మాట కరెక్ట్గానే ఉంది. నీకే తెలివి లేదు. అది ఉంటే ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటావు చెప్పు? అసలు నీతో ఇంతసేపు మాట్లాడుతున్నాను చూడు, నిజంగానే నాకు తెలివి లేదు. ఇప్పుడేంటి, విడాకులు తీసుకుంటే కూతురుగా నేను నీ ఇంట్లో ఉండాలా వద్దా? అది మాత్రం చెప్పు. ఇదిగో, ఇందుకోసమే తల్లిదండ్రులు కూడా విడాకులు ఇస్తున్నారని నేను అన్నది. విడాకులంటే భార్యాభర్తలు మాత్రమే తీసుకునేదని అందరూ అంటారు. కానీ కోడలు వచ్చిన కొడుకు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? ఉద్యోగం వచ్చిన తర్వాత కూతురు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? నీతో నేను వాదించలేను మమ్మీ. నేను డిసైడ్ అయ్యాను, కాకి నుంచి విడాకులు తీసుకుంటాను. నాకెలాగో జాబ్ ఉంది, నా కాళ్ల మీద నేను నిలబడగలను, నా బతుకు నేను బతకగలను. పిచ్చి తల్లి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డం, నీ బతుకు నువ్వు బతకడం నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఉండదు, చెప్పినంత సులువుగా సాగవు. ఇక మాటలతో నన్ను భయపెట్టింది చాలు మమ్మీ. నువ్వు వెళ్ళి తినడానికి ఏమైనా చెయ్యి, బాగా ఆకలిగా ఉంది. కడుపు నిండా తిన్న తర్వాత లాయర్ పౌరం దగ్గరికి వెళ్ళాలి అని కూతురు పిచ్చుక చెప్పగానే తల్లి పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, నేనెంత చెప్పినా నేను వినను మమ్మీ. కాకికి విడాకులు నోటీస్ పంపిస్తాను, ఖచ్చితంగా విడాకులు తీసుకుంటాను, కాకి నుంచి పెద్ద మొత్తంలో డిమాండ్ చేస్తాను. సరే సరే తల్లి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యొచ్చు, కానీ ముందుగా నేను చెప్పిన పని మాత్రం చెయ్యి. కాకికి విడాకులు ఇవ్వకని చెప్పడం తప్ప ఏం చెప్పినా చేస్తాను మమ్మీ. నీకంటే ముందు విడాకులు తీసుకొని తల్లిదండ్రుల నుంచి వేరుగా వచ్చి ఉంటున్న చిలుక దగ్గరికి వెళ్ళు. 2 రోజులు తనతో ఉండు. తను ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళు. అప్పుడు నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి తల్లి.
సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా నేను విడాకులు తీసుకున్న చిలుక దగ్గరికి వెళ్తాను. తనతో 2 రోజులు ఉంటాను. అది నాకు హెల్ప్ అవుతుంది తప్ప నువ్వు అనుకున్నట్టు కాదు. ఏదైనా నాకు సంతోషమే తల్లి అని తల్లి పిచ్చుక చెప్పగానే పిచ్చుక ఆ ఇంట్లో నుంచే వెళ్ళిపోతుంది. కాకి ఇంటికొచ్చింది కొంగ.
ఎరా కాకి, నేను విన్నది నిజమేనా?
నిజమే కొంగ, నా నుంచి విడాకులు కావాలని పిచ్చుక తల్లిగారింటికి వెళ్ళింది.
బుద్ధి లేకుండా పిచ్చుక విడాకులు అడిగితే నువ్వెలా ఇస్తానని చెప్తావురా? పిచ్చుకకు అర్థమయ్యేలా చెప్పాలి కానీ విడాకులు ఇస్తానని చెప్తావా?
విడాకులిస్తానని నేనన్నానంటే నేనెంత బాధపడి ఉంటానో నువ్వే ఆలోచించు కొంగ. నేను పిచ్చుకని పెళ్లి చేసుకుని సంతోషంగా లేను.
మీ ఇద్దరికి జీవితం అంటే నవ్వులాటయిందిరా కాకి.
కావాలని పిచ్చుక కోరుకుంటున్నప్పుడు ఇవ్వనని నేనెలా చెబుతాను చెప్పు?
విడాకులు ఇవ్వడం అంటే 2 కాగితాల మీద 4 సంతకాలు అనుకుంటున్నావు కావచ్చు. అది కాదురా కాకి.
నువ్వెంత చెప్పినా నేను వినను కొంగ. నన్ను వదిలిపెట్టు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా జీవితం ఎలా సాగేదుంటే అలా సాగుతుంది అని కాకి చెప్పగానే కొంగ మరో మాట మాట్లాడకుండా కాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక ఇంట్లో ఒంటరిగా ఉంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న చిలుక దగ్గరికి వచ్చింది. పిచ్చుకను చూసి చిలుక తన కన్నీళ్లను తుడుచుకుంది. నేను చూశాను చిలుక, అయినా విడాకులు తీసుకున్నావు కదా, ఇంకా నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనెందుకు విడాకులు తీసుకున్నానని ఇప్పుడు ఏడుస్తున్నాను పిచ్చుక అని చెప్పగానే పిచ్చుక అయోమయంగా ముఖం పెట్టి, నాకు అర్థం కాలేదు చిలుక. నేను భర్తతో గొడవలు పడుతూ కష్టాలు పడుతూ కన్నీళ్లు దిగమింగుతూ ఇలాగే కాపురం చేసుకుంటూ ఉంటే బాగుండేది పిచ్చుక. ఆవేశంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా విడాకులు తీసుకున్నాను. ఇప్పుడు అందరికీ శత్రువయ్యాను. అంటే? నేను మాటల్లో చెప్తే నీకు అర్థం కాదు పిచ్చుక. ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా బయటకు వచ్చేయ్ అని పిచ్చుకను తీసుకొని చిలుక ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా ముందుకు వెళ్తుంటే పావురం తన కూతురుతో కలిసి అలా వెళ్తూ ఎదురుపడిన చిలుకను చూసి కోపంగా,
చీచి, మంచి పని మీద బయటకెళ్తుంటే అపశకునంలా ఎదురుపడింది. భర్తతో విడాకులు తీసుకుని తల్లిదండ్రులను కాదని ఇలా వచ్చి ఒంటరిగా బతుకుతోంది. ఎందుకో ఈ జన్మ
అని అంటూ తిట్టడం మొదలు పెడుతుంది. పిచ్చుకకి కోపం వచ్చింది. తమరు ఆడవారే కదా, సాటి ఆడదాని బాధని అర్థం చేసుకోవాలి కానీ ఇలా హేళన చేస్తారా, అవమానంగా మాట్లాడతారా?
కాపురం అన్నాక కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, తగువులు గొడవలు ఉంటాయి. వాటిని గుర్తు పెట్టుకుంటే ఎలా? మరి సంతోషంగా ఆనందంగా గడిపిన క్షణాలను ఎందుకు గుర్తు పెట్టుకోవడం లేదు? నువ్వు అడిగిన 10ంటిలో 2-3 కాదన్న వాటి గురించి ఆలోచిస్తున్నావు కానీ 6 కానీ 7 కానీ ఒప్పుకున్నాడు కదా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు
అని పావురం చెప్పగానే చిలుక ఏం మౌనంగా ఉండిపోయింది.
మరి లాయర్గా ఎందుకు విడాకులు ఇప్పిస్తున్నారు? లాయర్గా అది నా వృత్తి. భార్యగా భర్తతో ఉండాలి, తల్లిగా పిల్లలను బాగా చూసుకోవాలి. మరి ఇదే విషయాన్ని విడాకుల కోసం మీ దగ్గరికి వస్తున్న వాళ్ళకి చెప్పొచ్చు కదా మీరు? అమ్మా నాన్న మాటే వినరు, ఇక మా మాట వింటారా? పద తల్లి అని తన కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి పావురం వెళ్ళిపోతుంది. చిలుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకే నేనింకా కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చుక? కాపురంలో క్షణం పాటు కన్నీళ్లుంటాయి, కానీ విడాకులు తీసుకున్న తర్వాత కన్నీళ్లే మన జీవితం అవుతుంది. ఇక నువ్వే ఆలోచించుకో అని చిలుక వెళ్ళిపోతుంది. పిచ్చుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన భర్త కాకి దగ్గరికి వచ్చింది. కాకి తిరిగి వచ్చిన తన భార్య పిచ్చుకను చూసి సంతోషపడుతుంది. కాకి పిచ్చుక కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.
అడవిలో భయంకరంగా అనకొండ అరుస్తూ తిరుగుతూ ఉండగా ఒక పెద్ద చాటున గ్రద్ద, పావురం, కొంగ, కాకి, చిలుక, పిచ్చుక భయంగా ఒకదాని మీద ఒకటి నిలబడి ఏమాత్రం సౌండ్ చేయకుండా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉంటాయి. అనకొండ ఒక్కసారిగా వాటి ముందుకొచ్చి గట్టిగా నోరు తెరుస్తుంది. అంతే, ఆ చెట్టు చాటు నుంచి పక్షులన్నీ ఒక్కసారిగా పోతాయి. అనకొండ వాటిని చూస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. పక్షులన్నీ ఒక చెట్టు మీద వాలాయి. అసలు ఈ అడవిలోకి అనకొండ ఎలా వచ్చిందే పావురమా? నాకు మాత్రం ఏం తెలుసే పిచ్చుక, ఈ అడవిలో మీరెలా ఉంటున్నారో నేను అలాగే ఉంటున్నాను. అనకొండ ఎలా వచ్చిందో నాకెలా తెలుస్తుంది చెప్పు? నేనేమైనా దానిని పెంచుకుంటున్నానా? లేదంటే ఆ అనకొండ నన్ను దత్తకు తీసుకుందా? మాట్లాడితే మీనింగ్ ఉండాలి పిచ్చుక.
తప్పు చేయనప్పుడు నువ్వెందుకు అంతలా మాట్లాడుతున్నావు? అది కూడా మనలాగే ఈ అడవికి బతుకు తెరువు కోసం వచ్చి ఉంటుంది.
నాకు మాత్రం అలా అనిపించడం లేదు. అది మన పక్షుల మీద పగతోనే ఈ అడవికి వచ్చినట్టుంది.
అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నావు కాకి?
అది మనల్ని తప్ప ఇతర జంతువుల్ని వేటాడుతుందా? అది గమనించారా? అవును కాకి, నువ్వు అన్నది నిజమే. బాగా ఆలోచించి చూస్తుంటే అనకొండ ఈ అడవిలోకి పగతో వచ్చినట్టుగా ఉందనిపిస్తోంది.
తెలివి లేకుండా మాట్లాడక్రద్ద. అనకొండకి మన మీద పగెందుకు? మనం దాని మీద దాడి చేయలేదు, ఎలాంటి హాని కలిగించలేదు. అనకొండ అలాంటప్పుడు మన మీద పగ పెట్టుకుని రావడం ఏంటి? సిల్లి కాకపోతే.
ఓ చిలుక, నీ సిల్లి మాటలు పక్కన పెట్టండి. అనకొండ ఈ అడవిలోకి రావడానికి కాకి కారణమని నేను అనుకుంటున్నాను అని పావురం అనగానే కాకికి కోపం వచ్చింది. ఇది మరీ బాగుంది పావురమా, అడవిలోకి ఏదొచ్చినా నేనే కారణమా?
కాదని నువ్వు ప్రేమించే పిచ్చుక మీద ప్రమాణం చేయి కాకి.
పిచ్చుక మీద ఎందుకు చిలుక? కావాలంటే నీ మీద వేస్తాను. నేను అబద్ధం చెబితే నువ్వు పోతావు, లేదంటే ఉంటావు కదా.
అయినా కాకి, నువ్వు అనకొండ దగ్గరికి ఎందుకెళ్ళావు?
నేను దాని దగ్గరికి వెళ్ళలేదు. ఓహో, ఈ అడవిలో నువ్వే అందంగా ఉన్నావని ఆ అనకొండే నీ దగ్గరికొచ్చిందా? మాటలు పక్కన పెట్టి నిజం చెప్పు, లేదంటే నేనే నిన్ను తీసుకెళ్లి అనకొండకు పట్టిస్తాను.
అడుగు పిచ్చుక, కాకిని అనకొండ దగ్గరికి ఎందుకు వెళ్ళిందో, ఇప్పుడు మనకి ప్రమాదం ఎందుకు తీసుకొచ్చిందో అని పావురం చెప్పగానే పిచ్చుక కోపంగా కాకిని చూసింది. కాకి ఏం మాట్లాడకుండా తలదించుకుంది. అప్పుడు పిచ్చుకకు అర్థమైంది. అనకొండ అరుస్తూ పక్షులున్న చెట్టును చూస్తూ ఉంటుంది. గ్రద్ద అనకొండని చూస్తుంది. అనకొండ ఏం చేయబోతుందో గ్రద్ద పసికట్టింది.
పదండి పదండి, ఆ అనకొండ మనమున్న చెట్టు దగ్గరికి వచ్చింది. అది చెట్టు చుట్టుకొని చెట్టుని నేలమట్టం చేయబోతోంది. అదే జరిగితే మనం చెట్టు కొమ్మల్లో చిక్కుకొని ప్రాణాలు పోగొట్టుకుంటాం. పదండి
అని గ్రద్ద ఎగిరిపోతుంది. పిచ్చుక, పావురం, కొంగ, చిలుక, కాకి అన్నీ కలిసి కిందకి చూస్తాయి. చెట్టు కింద ఉన్న అనకొండ కనబడుతుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అన్ని పక్షులు కలిసి ఆ చెట్టు మీద నుంచి ఎగిరిపోతాయి. అది చూసి అనకొండ గట్టిగా అరుస్తుంది. పక్షులన్నీ ఎగురుతూ ముందుకు వెళుతూ, మనం ఎక్కడికి పోయినా అనకొండ మనల్ని వదిలిపెట్టేలా లేదు. నాకు అదే అనిపిస్తుంది పావురమ్మా, కానీ మనల్ని మనం కాపాడుకోవడానికి పరుగు తప్పదు కదా. ఒక పని చేద్దామా పిచ్చుక?
ఏమిటో చెప్పు కొంగ.
ఎవరింటికి వాళ్ళు వెళ్ళుంటే?
అదింకా ప్రమాదం కదా కొంగ. అనకొండ ఇదే మంచి అవకాశమని నెమ్మదిగా దాడి చేస్తుంది, తినేస్తుంది. అప్పుడందరం చనిపోతాం.
పిచ్చుక, కొంగ ఉద్దేశం అది కాదు. కాకి తప్పు చేసింది కాబట్టి అనకొండ మనల్ని వదిలిపెట్టి కాకి మీద దాడి చేసి కాకిని తినేస్తుందని, మనల్ని వదిలిపెడుతుందని. అంతేనా కొంగ? అవును చిలక, నువ్వు కరెక్ట్గా చెప్పావు. కాకి తప్పు చేసింది, అనకొండతో పెట్టుకుంది. అందుకే అనకొండ ఇప్పుడు మనల్ని ఇలా వెంటాడుతోంది
అని చెప్పగానే కాకి భయపడింది. ఏడుపు గొంతుతో, వద్దు, నేనింటికి వెళ్ళను, అనకొండకు దొరకను, ఎక్కడికైనా పారిపోతాను.
నువ్వెక్కడికి పోయినా అనకొండ వదిలిపెట్టదు. ఒకరోజు లేటైనా ఖచ్చితంగా వస్తుంది, చంపేస్తుంది.
అసలు కాకి ఏం జరిగింది చెప్పడం లేదు కదా. నేనేమీ అనకొండ మీద దాడి చేయలేదు. ఆహారం కోసం తిరుగుతూ ఉండగా ఒకచోట గుడ్లు కనిపించాయి. ఆశ కలిగింది, తిందామని వెళ్ళాను. ఒక గుడ్డు మీద వాలాను. ఆ గుడ్డు ముక్కుతో కొడుతుండగా అనకొండ వచ్చింది. నన్ను చూసి గట్టిగా అరిచింది. అంతే, నేనక్కడి నుంచి ఎగిరిపోయాను. అంతే.
అప్పుడు చూసింది, పగపట్టింది. ఇప్పుడు దాడి చేయడానికి వచ్చింది. నీతో పాటు మా అందరి ప్రాణాలకి ముప్పు వచ్చింది. నువ్వెళ్ళి నీ ఇంట్లో ఉండు. అనకొండ నీకోసం వచ్చిందా లేదా అన్నది తెలుస్తుంది.
నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోను.
తెలిసి తెలియక కాకి తప్పు చేసింది. కాకిని అనకొండ నుంచి కాపాడుకుందామా, లేదంటే మన దారిన మనం చూసుకుందామా? కాపాడుదాం. అలా చూస్తూ అనకొండకి ఆహారం చేయలేం కదా.
అవును పిచ్చుక, మనలో మనకు ఎన్ని ఉన్నా కాకిని మనం కాపాడుకోవాలి. మన మధ్యలో ఐక్యత లేకపోతే ఎలా చెప్పు? ఇదే అనకొండ తిరిగి మన మీద కూడా దాడి చేసే అవకాశం ఉంది.
అయితే నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి. అనకొండ అడవిలో ఉన్నంత వరకు మనకి ప్రాణభయం తప్పదు. ఏ క్షణం ఎప్పుడు అనకొండ దాడి చేస్తుందోననే భయంతో మనం సరిగ్గా తినలేం, సంతోషంగా ఉండలేం. అవును పిచ్చుక, ఇంతకీ ఏం చేద్దామో అది చెప్పు. మనమందరం ఒక మాట మీద ఉండాలి, ఒక పని చేయాలి. అప్పుడే మనం అనకొండని ముప్పు పెట్టి మనం హాయిగా ఉండగలం. అనకొండని ముప్పు పెడతావా? ఎలా పిచ్చుక, మన వల్ల సాధ్యమవుతుందా? మనం తలుచుకుంటే ఖచ్చితంగా అవుతుంది కొంగ. అందరం ఒక మాట మీద ఉంటే ఖచ్చితంగా అవుతుంది అని పిచ్చుక చెబుతూ ఉండగా అన్ని పక్షులు అలా గాల్లో ఎగురుతూ ముందుకు వెళ్తుంటాయి. అనకొండ వాటిని చూస్తూ అరుస్తూ వెళ్తుంది. కాకి, నువ్వెళ్ళి నీ ఇంట్లో ఉండు. నీ ఇంటి మీద పెట్రోల్ పోస్తాం. మేమా నీ ఇంటికి చుట్టుపక్కల ఉంటాం. తలుపు తీసిపెట్టు. అనకొండ లోపలికి వస్తే నువ్వు కిటికీలో నుంచి బయటకొచ్చేయ్. గ్రద్ద, నువ్వు కిటికీ తలుపు వేయాలి. అది ఇంట్లోకి రాగానే నేను కొంగ తలుపు మూసేస్తాం. చిలుక నీ ఇంటిని అంటి పెడుతుంది అని చెప్పగానే కాకి సంతోషపడుతూ, ఆ మంటల్లో అనకొండ చనిపోతుంది, అప్పుడు మనం హాయిగా ఉండొచ్చు కదా. అందరికీ అర్థమైంది కదా? కాకి, నువ్వు నీ ఇంటికి వెళ్ళు అని చెప్పగానే కాకి తన ఇంటికి వెళ్ళింది. అనకొండ అది చూసింది. పక్షులు పెట్రోల్ పోశాయి. కాకి ఇంట్లో భయంగా ఉంటుంది. అనకొండ లోపలికొచ్చింది. అంతే, పిచ్చుక చిలుక తలుపు వేశాయి. అనకొండ కాకిని తినడానికి వస్తుండగా కాకి కిటికీలో నుంచి వెళ్ళిపోతుంది. కాకి గ్రద్ద కలిసి కిటికీ తలుపు మూసేశాయి. కొంగ నిప్పు పెట్టింది. ఇల్లు కాలుతూ ఉండగా అనకొండ అరుస్తూ ఉంటుంది. పక్షులన్నీ సంతోషపడతాయి.
చీకటి పడింది. రాళ్లు కొడుతున్న ఆకాష్ కాకి దగ్గరికి డబ్బులు తీసుకుని పావురం వచ్చింది. ఇదిగోరా కాకి, ఈ వారం నువ్వు కొట్టిన రాళ్ల డబ్బులు తీసుకో, తీసుకుని ఇంటికెళ్ళు, చీకటి పడింది కదా. అమ్మగారు, నేను అడిగిన 25,000 కొంచెం ఇప్పించండి తల్లి. ఒరే కాకి, నిన్ను నమ్మి 25,000 ఎలా ఇమ్మంటావురా? అయినా అంత పెద్ద మొత్తం డబ్బులు తీసుకుని ఏం చేస్తావురా? అది చెప్పే విషయం కాదమ్మగారు. అయితే నేను డబ్బులు ఇవ్వనురా. నీ వాలకం చూస్తుంటే పెద్ద మొత్తంలో డబ్బులు అప్పుగా తీసుకుని ఎక్కడికైనా పారిపోదామని అనుకుంటున్నావని నాకు అర్థమైందిరా కాకి. డబ్బులు లేవు, ఏమీ లేవు. వారం రోజులు కూలీ డబ్బులు ఇచ్చాను కదా, ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కాదమ్మగారు, నేను నా భార్యకు ఒక బహుమతి ఇద్దామని అనుకుంటున్నాను, అందుకే మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాను అని చెప్పగానే పావురం సంతోషపడుతూ, ఏంట్రా కాకి, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు నీ భార్య పిచ్చుకకి బహుమతి ఇద్దామని అనుకుంటున్నావా? అవునమ్మగారు, తనకి చెప్పకుండా ఇంటికి తీసుకెళ్లి సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని చాలా రోజుల నుంచి 25,000 అడుగుతున్నాను. నీ భార్యకు బహుమతి ఇస్తానంటే నాకు సంతోషమేరా కాకి, కాని 25,000 ఖర్చు చేసి ఇచ్చే బహుమతి ఏం బహుమతిరా? అమ్మగారు, మీరెవ్వరికీ చెప్పకండి. నాతో పాటు రాళ్లు కొట్టే చిలక, కొంగ, గ్రద్ద ఎవరు విన్నా ముందుగా వెళ్ళి నా భార్యతో చెప్తారు. అప్పుడు నేను ఇచ్చేది సర్ప్రైజ్గా ఉండదు కదా, మీరే చెప్పండి.
అవునరా కాకి, సర్ప్రైజ్గా ఎలా ఉంటుంది చెప్పు. ఇంతకీ నీకు 25,000 అప్పు కావాలని చిలుక కొంగ గ్రద్దని అడిగావా? అడిగానమ్మగారు. ఎంత అడిగినా మీరు చప్పుడు చేయలేదు. ప్రతి వారం ఏదో ఒకటి చెప్పి దాటేస్తూ వచ్చారు. అందుకే ఇంక తప్పదని వాటిని అడిగాను. అవి కూడా అంత పెద్ద మొత్తం డబ్బులు మా దగ్గరుంటే మేమే ఏదో ఒక వ్యాపారం పెట్టుకునే వాళ్ళం కదరా కాకి అని అన్నారండి. నాకు కూడా అది నిజమే అనిపించింది. ఇక అప్పటి నుంచి వాళ్ళని 25,000 గురించి అడగలేదండి. మరి నువ్వు చేస్తున్న అప్పు గురించి నీ భార్య పిచ్చుకకి అవి చెబితే నీ భార్య పిచ్చుక నీతో గొడవ పెట్టుకుంటుంది కదరా. లేదమ్మగారు, ఒకవేళ అంతలా గొడవ పెట్టినా నేను ఓదార్చుకుంటాను, తనకి అర్థమయ్యేలా చెప్పుకుంటాను, తనని ఒప్పించుకుంటాను అని యజమానురాలు పావురానికి చెబుతుండగా పాచి పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చింది పావురం. చీకటిగా ఉంది. వేసిన తాళం వేసినట్టే ఉండటంతో, బా, భర్త కాకి ఇంకా ఇంటికి రానట్టున్నాడు. ఈ మధ్య పొద్దునే పనికి పోతున్నాడు, బాగా రాత్రైన తర్వాత వస్తున్నాడు. ఎందుకు ఇంతలా కష్టపడుతున్నాడో అర్థం కావడం లేదు అని తాళం తీసుకుని లోపలికి వెళ్ళింది. ఇంట్లో లైట్, బయట లైట్ వేసింది. రాళ్లు కొట్టి కొట్టి అలసిపోయి ఇంటికొస్తాడు నా కాకి భర్త. వేడినీళ్లతో స్నానం చేపిస్తే కొంచెం ఎంతో సంతోషపడి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు అని అనుకుంటూ గ్యాస్ పొయ్యి దగ్గరికి వచ్చింది. వేడినీళ్లు పెట్టింది. ఇప్పుడు తనకిష్టమైన టమాటా ఎగ్ కర్రీని చేస్తాను అని టమాటాలు కట్ చేస్తూ ఉండగా చిలుక వచ్చింది. ఏం చిలుకన్నా, మా ఆయన ఇంకా రాలేదు? అది నాకు తెలియదు తల్లి, కాకపోతే ఈ మధ్య మీ ఆయన 25,000 అప్పు కావాలని అడుగుతున్నాడు అని చెప్పగానే భార్య పిచ్చుక ఆశ్చర్యంగా, ఏమిటన్నా నువ్వు చెప్పేది? 25,000 అప్పు కావాలని అడుగుతున్నాడా? అవును తల్లి, నిజంగానే 25,000 అవసరం ఉందా తల్లి? ఇల్లాలివి, నీకు తెలియకుండా ఇంట్లోకి ఖర్చు రాదు, బయటకి వెళ్ళదు. ఇంట్లో ఏమైనా అవసరం ఉందా, పిల్లల ఫీజులు ఏమైనా కట్టాలా చెప్పు తల్లి. అన్నయ్య నోరారా పిలిచావు కదా. అంత అవసరం ఏం లేదన్నయ్యా, ఏదైనా ఉంటే నేనే వచ్చి నిన్ను అడుగుతాను కదా. ఆదుకునే అన్నయ్యవి నువ్వుండగా అప్పు కోసం నేనెక్కడికో ఎందుకు వెళ్తానన్నయ్యా? ఆయన వచ్చిన తర్వాత నేను విషయం అడిగి తెలుసుకుంటానులే అన్నయ్యా. సరేరా చెల్లి, ఆ కాకి బావ రాగానే గొడవ పెట్టుకోకు, తిన్న తర్వాత నిదానంగా అడుగు చెల్లి, మరి వెళ్తున్నాను. సరే అన్నయ్య. ఇదిగో అన్నయ్య, వెళ్తూ వెళ్తూ ఈ క్యారెట్ తింటూ వెళ్ళు, కడుపులో కొంత ఆకలి తీరుతుంది అని చెప్పి క్యారెట్ ఇచ్చింది. చిలుక క్యారెట్ తింటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీనంగా నిలబడిన కాకిని పావురం చూస్తూ, సరేరా కాకి, నేను నువ్వు అడిగిన 25,000 ఇస్తాను. మరి మీ భార్య పిచ్చుక కోసం ఏం బహుమతి తీసుకుంటావు?
అదే అమ్మగారు, బట్టలు పిండేది ఉంటుంది కదండి అది అని ఆకాష్ కాకి చెప్పగానే పావురం సంతోషపడింది. వాషింగ్ మిషన్ కొంటావా? ఆ అదే మేడం గారు, అదే కొంటాను. పాపం నా భార్య నా కోసం, నా పిల్లల కోసం ఇంటి పని వంట పని చేయడమే కాకుండా రెండిళ్లలో పాచి పని కూడా చేస్తోంది. మళ్ళీ ఇంటికొచ్చి పిల్లలు స్కూల్లో మాపిన బట్టలు, నా చెమట బట్టలు పిండుతోంది. రోజు రాత్రిపూట చేతులు లాగుతున్నాయని మౌనంగా ఏడుస్తూ పడుకుంటుంది అమ్మగారు అని చెబుతూ ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకున్నాడు. పావురం గుండె బరువెక్కినట్టు అయింది. తను కన్నీళ్లు పెట్టుకుంటుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లోకి వెళ్లి 25,000 తీసుకొచ్చి ఇచ్చింది. మీరే వచ్చి మాట్లాడి మంచి తెప్పించండి మేడం గారు అని చెప్పగానే పావురం మురిసిపోయి ఇంటికి తాళం వేసి ఆకాష్ కాకితో అక్కడి నుంచి బయలుదేరింది. ఇంటి దగ్గర రాణి వాణి పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. తమ డాడీ గురించి పిల్లలు అడుగుతుంటే పని నుంచి రాలేదని చెబుతూ గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో రిబ్బన్ కట్టిన టాప్ లోడ్ వాషింగ్ మిషన్ తీసుకుని సంతోషంగా ఇంటికి వచ్చాడు భర్త కాకి. వాషింగ్ మిషన్ చూసి పిల్లలు సంతోషపడ్డారు. ఎగిరి వాషింగ్ మిషన్ మీద వాలారు. అది చూసి భార్య పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. భర్త కాకి ఇది చూసి ఓదార్పుగా, ఏడవకు పిచ్చుక, దా చూసుకో, నేను నీకోసం తీసుకొచ్చిన బహుమతి ఎలా ఉంది అని చెప్పగానే భార్య పిచ్చుక కన్నీళ్లు తుడుచుకుని వాషింగ్ మిషన్ చూసి, మీ మనసులాగే ఎంతో అందంగా ఉంది బావా. రోజు రాత్రి పూట నేను ఏడుస్తూ బాధపడుతున్న విషయాన్ని నువ్వు గమనిస్తున్నావని అనుకోలేదు బావా. పిచ్చిదానా, నీ మనసు నాది, అదెప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలీదా చెప్పు. ఇక నుంచి నీ చేతులకి కొంత ఉపశమనం దొరుకుతుంది అని చెప్పగానే భార్య పిచ్చుక సంతోషపడుతుంది. తన కోసమే భర్త కాకి 25,000 అప్పు చేశాడని, చిలుక అన్నయ్యని అడిగాడని భార్య పిచ్చుక అర్థం చేసుకుంది. పిల్లలు మంచం మీద కూర్చొని చదువుకుంటూ ఉంటాయి. భార్య పిచ్చుక భర్త కాకి వేడినీళ్ళ స్నానం చేయించి రుచిగా వండిన టమాటా ఎగ్ కర్రీతో భోజనం పెడుతుంది.